నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం ఖమ్మంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల అభ్యున్నతి దిశగా లోకల్గా ఉన్నటువంటి మంత్రివర్యులు ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేశారు. దీనికి సంబంధించి ఆయన తనయుడు యుగంధర్ కూడా పర్యటిస్తున్నారు. ఇప్పటికే కొన్ని స్వచ్ఛంద సంస్థలతో కావచ్చు, మిగతా కొన్ని కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలతో కావచ్చు, వీటి డెవలప్మెంట్ దిశగా ఆలోచన చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు యుగంధర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా డెవలప్ చేయబోతున్నారు ఈ గవర్నమెంట్ స్కూల్స్?
అంటే ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలు ఏ అయితే బాగలేవో, ముఖ్యంగా మేము చూస్తున్నది డ్రింకింగ్ వాటర్ సదుపాయాలు కానీ, లేకపోతే రన్నింగ్ వాటర్ సదుపాయాలు, టాయిలెట్స్ చాలా లోపాయిష్టంగా ఉన్నాయి. ఎక్కడెక్కడైతే పిల్లలు ఇబ్బంది పడి వాటి వల్ల స్కూల్స్కి రావటం మానేస్తున్నారో ఆ కారణాలని మనం ఒక్కోటి ఒక్కోటిగా కరెక్ట్ చేసుకుంటూ వెళ్తే తప్పకుండా మనం పునర్వైభవం తీసుకురాగలుగుతాం అనే సంకల్పంతో పనిచేస్తున్నాం.
అంటే చాలా సమస్యలు మీ దృష్టికి తెస్తున్నారు. చాలా చోట్ల కూడా కొన్ని పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బండ్లు ఇవ్వటం కావచ్చు, చాలా కార్యక్రమాలు నూతనంగా చేపట్టారు. వాటిని ఎట్లా సత్ఫలితాలు ఇస్తున్నారు?
అంటే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి అందే స్కీమ్స్తో కాకుండానే ఇటువంటి సొసైటీస్ ఏదైతే కాంట్రిబ్యూషన్ చేస్తున్నాయో పేదరికాన్ని నిర్మూలించడం కోసం వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాల్లో మా ద్వారా మాకు అవకాశం వచ్చినటువంటి, మా దృష్టికి వచ్చినటువంటి సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటం, దానికి ఒక సొల్యూషన్ ఇద్దామనే సంకల్పంతో పనిచేస్తున్నాం.
ఇంతకుముందు ఏదే మంత్రి తుమ్మల గారు వెనక ఉండి పనిచేసేవాళ్ళు, ఇప్పుడు డైరెక్ట్గా మీరే వచ్చి పనిచేస్తున్నారు. ఏ దేనికి సంకేతం అనుకోవచ్చు ఇది?
అంటే ప్రజాసేవ చేయడానికి ఒక సంకేతం అవసరం లేదు, తప్పకుండా పబ్లిక్కి మంచి చేయాలనే ఆలోచనతో ఉన్నాం. నాన్నగారు చేసేటువంటి గవర్నమెంట్కి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఆయన దృష్టికి రాని చిన్న చిన్న సమస్యలు ఏ అయితే ఇబ్బంది పెడుతున్నాయో పబ్లిక్ని కానీ పిల్లల్ని కానీ ఏ సెక్టర్లో చూసుకున్నా అవి నా దృష్టికి వచ్చినందుకు నా శక్తి మేర పనిచేస్తున్నాను.
అంటే గతంలో కూడా మనం చూసినాం, చాలామంది కూడా ఆపదలో ఉన్న వాళ్ళకి మీ వంతు సాయం అందించారు. ఇప్పుడు చదువుకుంటాం పిల్లలకు కూడా కొంత సహాయం అందిస్తున్నారు కదా, ఎట్లా వాటికి సంబంధించి ఎంత ఎంతమందికి సాయం చేశారు? ఇప్పుడు ఇంకా దాని మీద ఎట్లా ఎఫెక్ట్ పెడుతున్నారు ఏమైనా కొత్తగా?
అంటే తప్పకుండా మాకు ఒక ఆర్గనైజేషన్ ఉంది where we fund the poor students. ఎవరెవరైతే ఉన్నత చదువులకు వెళ్తున్నారో మేము కాంట్రిబ్యూట్ చేసినటువంటి, మా ఫ్రెండ్స్ కాంట్రిబ్యూట్ చేసినటువంటి ఎంతోమంది విద్యార్థులు ఈరోజు సివిల్స్ కూడా ప్రిపేర్ అవుతున్నారు. ఎక్కడ ఏ సమస్య మా దృష్టికి వచ్చినా కూడా మా అందరం కలిసి ఒక యూనిటీ, ఒక టీం కింద పనిచేస్తూ వాటికి ఒక సొల్యూషన్ ఇస్తూ ఉన్నాం.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తుమ్మల యుగంధర్ పోటీ చేసే అవకాశం ఉంటుందంటారా?
అంటే ఇవన్నీ ఊహాజనిత ప్రశ్నలు. తప్పకుండా అవకాశం వచ్చి అదృష్టం కలిసి వస్తే తప్పకుండా.
అంటే ఇప్పటికే రేవంత్ రెడ్డి గారిని కూడా మీరు పలుమార్లు కలవడం జరిగింది. మీకున్నటువంటి స్టెబిలిటీ కావచ్చు, లోకల్గా ఉన్నటువంటి గ్రిప్ కావచ్చు, మీకు కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. మీ నాన్నగారితో కావచ్చు, మీరు రాజకీయాల్లోకి వస్తానేమని చెప్పడం జరిగిందా?
ఈ రోజు వరకు ముఖ్యమంత్రితో కానీ తుమ్మల గారితో కానీ ఈ చర్చ జరగలేదు. వాళ్ళని కలుస్తుంది ఓన్లీ పబ్లిక్ ఇష్యూస్ మీద, గవర్నమెంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న నా దృష్టికి వచ్చినటువంటి లోపాలను ఎలా సరిదిద్దాలనే సూచనల కోసమే నేను కలుస్తున్నా.
అంటే వాజేడు వెంకటాపురం నుంచి కూడా మీ ఫ్యాన్స్ చాలామంది ఇక్కడికి వచ్చి చెప్తున్నారు, అంటే యుగంధర్ గారు ఈసారి బరిలో ఉంటే మేము కూడా పనిచేస్తాం ఆయన కోసం అని. ఎట్లా చూస్తారు?
తప్పకుండా. అంటే తుమ్మల గారు తన నలభై సంవత్సరాల రాజకీయంలో చేసినటువంటి అభివృద్ధికి జిల్లా పది నియోజకవర్గాల్లో ఉన్నారు. వారు తప్పకుండా కోరుకుంటారు తుమ్మల గారి వారసుడు రావాలి అని. ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవడం కోసం నేను కూడా ట్రై చేస్తున్నాను.
పదేళ్ల పాటు పాలేరు ప్రజలకు అందుబాటులో ఉన్నారు, ఇప్పుడు ఖమ్మం ప్రజలకు కూడా అందుబాటులో ఉన్నారు. పాలేరు కాన్స్టిట్యున్సీ మీద కూడా ఇంకా దృష్టి ఉందా?
తప్పకుండా. పాలేరు అనేది, సత్తుపల్లి అనేది, అశ్వరావుపేట అనేది నలభై సంవత్సరాల నుంచి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చాయి కాబట్టి ఈ నాలుగే కాకుండా మిగతా ఆరు కాన్స్టిట్యున్సీలు మొత్తం పది కాన్స్టిట్యున్సీల్లో ఉన్నటువంటి ఎట్టి సమ ఎటువంటి సమస్య వచ్చినా కూడా దాన్ని పరిష్కరించడం కోసమే టాప్ ప్రయారిటీ ఇస్తున్నా.
మంత్రిగా మరోమారు తుమ్మల నాగేశ్వరరావు గారు లోకల్గా అనేక కార్యక్రమాలు చేపట్టారు. దీనికి సంబంధించి సమస్యలు మీరు ఏమైనా ఆయన దృష్టికి తీసుకెళ్తున్నారా లోకల్గా మీరు చూసి?
తప్పకుండా. అంటే మా మా పరిధిలో లేని ఏదైతే గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ కావాల్సినవి ఉన్నాయో, మంత్రి గారి దృష్టికి వెళ్ళాల్సిన సమస్యలు ఉన్నాయో తప్పకుండా తీసుకెళ్ళి వాటికి ఆయన సూచనలు, ఆయన సలహాలు కూడా తీసుకొని దానికి సంబంధించిన అధికారులతోటి సార్తో డైరెక్షన్ ఇప్పించి ఆ కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. ఇంకా రాబోయే కాలంలో ఇంకెక్కువ చేస్తాం.
అంటే తుమ్మల యుగంధర్ గారు తుమ్ము తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి అయిన తర్వాత, ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయిన తర్వాత నుంచి కూడా లోకల్గా ఉన్నటువంటి పీపుల్తో రోజు అన్నిత్యం మమేకమై ఉంటున్నాడు. యుగంధర్ కూడా వాడవాడలా తిరుగుతున్నారు. దీనికి దేనికి సంకేతం అనుకోవచ్చు?
అంటే ఇప్పుడు ఇప్పుడనే కాదు, రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ అయిపోయిన కాడ నుంచి ఓడిపోయినా కూడా పాలేరు ప్రజలతోటి మమేకమయ్యే ఉన్నాం. వాళ్ళకు ఉన్నటువంటి మంచి కానీ చెడు కానీ కష్టంలో సుఖంలో మేము ఉన్నాం. అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఖమ్మం ఎలక్షన్లో ఇక్కడ పరిచయం అయినటువంటి ప్రతి ఒక్క మిత్రుల ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి ఏ అవసరం వచ్చినా ఏది ఉన్నా కూడా ఒక వాళ్ళు కబురు చేయగానే తప్పకుండా వచ్చి వాళ్ళతోటి భాగస్వామ్యం అవుతున్నాం. I feel proud for it.
Right. అంటే మీ ఫ్రెండ్ సర్కిల్ సంబంధించి కొన్ని కంపెనీస్ వాళ్ళు కూడా సపోర్ట్ ఇట్లా స్కూల్స్కి స్పాన్సరింగ్ కావచ్చు, ఇలా మిగతా కొంత ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న విద్యార్థులకు చదువుకు సపోర్ట్ కావచ్చు, ఎట్లా అందుతుంది సార్? దానికి సంబంధించి ఏమన్నా ట్రస్ట్ ద్వారా ఇంకేమైనా కార్యక్రమాలు పెట్టే అవకాశం ఉంటుందా?
తప్పకుండా మాది సంవిధ చారిటబుల్ ట్రస్ట్ అనే కార్యక్రమం ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇంకా ఇటువంటి అంటే చేయాలన్న మనసులో కోరిక చాలామంది ఉంది, కానీ ఏ విధంగా చేయాలనేది ఒక వాళ్ళకి డైరెక్షన్ లేదు. ఆ డైరెక్షన్ ఇవ్వడం కోసం నేను ప్రయత్నం చేసి ఆ రెండింటిని కలిపితే అద్భుతమైన ఫలితాలు చూపిస్తాం. రాబోయే సంవత్సర కాలంలో మీరు ఆ చేంజెస్ అన్ని ఖమ్మం కాన్స్టిట్యున్సీలో చూస్తారు.
ఫుల్ పేజ్ పొలిటి పొలిటికల్ లీడర్గా ఎప్పటి నుంచి ఉండబోతున్నారు?
అంటే పొలిటికల్ సంబంధం లేదు దీంట్లో. పొలిటిక్స్ చేస్తూనే సామాజిక డెవలప్మెంట్ చేయటం మన బాధ్యత కాబట్టి up upliftment of the society కోసం వచ్చాను. తప్పకుండా I will contribute for Khammam. That is my thank you.
Right sir, thank you. ఇది మొత్తం మీద ఖమ్మం నియోజకవర్గంలో ఉన్న ప్రజలు తమను గెలిపించారు కాబట్టి వారికి అన్నిత్యం అందుబాటులో ఉంటాను. అలాగే పార్టీ ఏదైనా ఆదేశిస్తే ఎంపీగా పోటీ చేయాలని ఆదేశిస్తే తప్పకుండా పోటీ చేస్తానని తుమ్మల యుగంధర్ అయితే మాతో చెప్తున్నారు. ఇక్కడ పరిస్థితి ఏమైనా పార్షత కిరణ్, ఖమ్మం నుండి. రోజు అడుగుతున్నాను, కలుపుతున్నా లేదా?